ఒకవేళ నేను రాకుంటే 15 నిమిషాలు రాండి. నైట్ వర్షన్ ఇచ్చి ఓకే, ఓకేనా?
ఉన్నాయి, జాగ్రత్త.
నువ్వు బండిలో కూర్చోండి. Hi hello guys, welcome to ontarivihari channel. So guys, మీరు ఈ వీడియోని పార్ట్ 1 పార్ట్ 2 కింద లింకులు అయితే ఉంటాయి, ఎవరైనా చూడని వాళ్ళు చూడండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళకు ఈ వీడియో గురించి చిన్న షార్ట్గా చెప్పేస్తాను. ఇక్కడ ఎవరు సైకో లేదా ఏదన్నా ఎటువంటి ఇతర ఆత్మలు ఉన్నాయి అని చెప్పేసి చాలామంది జనాలు చెప్పారు. మేము ఒకటికి 2 సార్లు ప్రయత్నించాం, ఇది రెండో ప్రయత్నంలోనే ఉన్నాము. ఇంకా మాకు ఇప్పుడు లోపల మేము ఉన్నాము అని అవతల వాళ్ళకి తెలియకుండా చీకట్లో మేము ప్రయాణించాలి. నేను ఒక్కడినైతే ఫిక్స్ అయ్యాను. బయట ఉన్న వాళ్ళు, నాతో వచ్చిన వాళ్ళు, వీళ్ళు మొబైల్లో చూసి నాకు చెప్తూ ఉంటారు. నేను నైట్ వర్షన్ కెమెరా జస్ట్ చూపిస్తూ ఉంటాను, కానీ నాకేం కనబడదు.
ఫ్రెండ్స్, మేము
వీళ్ళు ఫోన్ కాంటాక్ట్లో నాకు ఉండి రైట్కి వెళ్ళాలా లెఫ్ట్కి వెళ్ళాలా, నా ఎదురుగా ఎవరైనా ఉన్నారా ఏంటి అని గమనించి నాకు చెప్తూ ఉంటారు.
బయలుదేరాం. ఆ టైం నైట్ వెళ్తున్నాము. మొత్తం లైట్లు ఆఫ్ చేసి ఈ నైట్ వర్షన్లో నేను వెళ్తాను.
సో బిల్డింగ్ మొత్తం వెతికి ఎక్కడన్నా వీళ్ళు ఎక్కడన్నా మనిషి ఉన్నాడు అంటే వాడిని పట్టుకునే ప్రయత్నమే ఈ వీడియో.
నేను ఫోన్లో ఇది కొంచెం ఇది ఇట్లుంది కదా, ఈ నైట్ వర్షన్లో లైట్ చూపిస్తే నాకు చూపిస్తుంది, ఇట్లా చూపిస్తే రోడ్డు చూపిస్తుంది.
ఎవరిని ఎటువంటి కించపరచాలని కాదు, ఎటువంటి తప్పుడు ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేయట్లేదు. So let's continue this video.
so ఈ నైట్ Version తీసుకొని నేను వెళ్తాను, ఎటువంటి లైట్ లేకుండా ఏం లేకుండా. సో వీళ్ళు బయట నుంచి నాకు ఫోన్లో డైరెక్షన్ చేస్తారు, ఎవరన్నా ఉన్నారా లేదా, రైట్కి వెళ్ళాలా లెఫ్ట్కి వెళ్ళాలా అని. ఒకవేళ ఎవరన్నా ఉంటే దీంట్లో క్యాప్చర్ అవుతాడు. అండ్ మన వాళ్ళు చెప్తారు నాకు ఎక్కడున్నాడు అని, రైట్లో ఉన్నాడా లెఫ్ట్లో ఉన్నాడా అని. సో డైరెక్ట్గా పట్టుకోవచ్చని ఈ ప్లాన్ అయితే వేసాను. అండ్ మెల్లిగా కూడా మాట్లాడుతున్నా, చూద్దాం. ఈ దీన్ని మించిన ఐడియా అయితే ఉండదు. ఎటువంటి లైట్లు లేవు, ఎటువంటి సౌండ్స్ లేవు. పట్టుకుందాం, మీరు ఇద్దరు ఇన్ని ఉండాలా. ఓకే, ఒకటి కెమెరా గమనించండి. రా పట్టుకో, మీ కెమెరా గమనించు, నాకు ఫోన్ చేసి లైన్లో
నీకు ఫోన్లో టచ్లో ఉన్నానా?
ఇక్కడి నుంచి నేను ఒంటరిగా వెళ్తున్నాను, వాళ్ళు నాకు మానిటర్ చేస్తున్నారు. మీకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో హర్రర్ లేకపోవడం వల్ల హర్రర్గా అనిపిస్తుందో లేదో నాకు తెలియదు, బట్ నాకైతే థ్రిల్ ఫుల్గా ఉంది.
ఓకే. స్ట్రైట్గా ఎవడన్నా ఉన్నాడా? నాకు ఎదురుగా ఎవరన్నా ఉన్నారా? నేను ఇప్పుడు వెళ్తుంది స్ట్రైట్, క్లియర్ ఉందా?
నా ఎదురుగా ఎవరన్నా ఉన్నారా? సరే, నీట్గా అయితే ఉంది కదా. కెమెరా వర్క్ చేస్తుందా? ఈ రూమ్లోకి వెళ్తా చూడు. ఎవరు లేరా? చూడు, తిప్పుతా కెమెరా.
ఓకే.
చూడు, ఇంకో రూమ్లోకి వెళ్తాను చూడు. రే లక్కీ, ఇంకో రూమ్లోకి వెళ్తా చూడు. చూడు, పక్క నా ఎదురుగా పక్కన ఎవరన్నా ఉన్నారా?
ఏం కనిపించట్లేదు, ఏం లేదు.
కెమెరా వర్క్ చేస్తుందా?
పనిచేస్తుంది.
చూడు, కెమెరా ఆగిపోతే చెప్పు నాకు.
ఓకే ఓకే, జాగ్రత్త.
ఇప్పుడు లోపల వెళ్తున్నా, జాగ్రత్తగా చూడు.
ఓకే, ఎవరు లేరు బ్రో. భయం వేస్తుంది బ్రో బయట.
ఏంటి?
ఎవరేం కనిపించట్లేదన్న. పైన ఏమో వేస్తున్నారన్న మా మీద.
ఏంటి?
నా మీద ఏమో పడుతున్నాయన్న పైన నుంచి.
ఈగలు ఉంటాయి. చూడు, ఎవరు
సౌండ్ వస్తుంది.
బాత్రూమ్ కాదురా, మనుషులు ఎవరైనా కనబడుతున్నారా?
ఎవరు కనిపిస్తలేరు, పైనుంచి ఏమో పడుతున్నాయి.
చెట్ల నుంచి,
వాన పడుతుంది,
ఈ చెట్ల నుంచి.
వాన పడుతుంటుంది.
చెట్ల నుంచి ఎవరు వస్తున్నారన్న?
చెట్ల నుంచా? ఏ చెట్ల నుంచి?
చూడు, డోర్ ఓపెన్ ఉందా క్లోజ్ ఉందా?
ఎక్కడ చూడు, డోర్ ఓపెన్ ఉందా క్లోజ్ ఉందా?
ఓపెన్ క్లోజ్లో ఉంది.
ఇప్పుడు చూడు,
ఇప్పుడు చూడు,
ఓపెన్ అయిందా?
క్లియరా?
ఎవడన్నా ఉన్నాడా?
ఏం కనిపించట్లేదన్న.
ఇప్పుడు చూడు,
ఎవరే కనిపించట్లే.
క్లియరా?
కెమెరా క్లియరా?
దగ్గర.
చేస్తుందా?
ఎవరేం కనిపించట్లే, మొత్తం శూన్యం.
రైట్, కెమెరా క్లియరా?
మొత్తం క్లియర్.
వర్క్ చేస్తుందా? చూడు,
ఎవరు లేరు,
లేరా?
ఎవరు లేరు,
నా వెనకాల
లేరు,
ఎంత దూరంలో
ఎవరు లేరా?
ఎవరు లేరు బ్రో.
ఇక్కడికి వచ్చాక నా వెనకాల ఎవరు అన్నట్టుందిరా.
బ్రో, నీ వెనకాల ఏమో ఉంది,
రైట్కా లెఫ్ట్కా?
నీ వెనకాల ఏమో ఉంది,
ఎంత దూరం,
నీ వెనకాల ఏమో కనపడుతుంది బ్రో.
ఎంత దూరంలో ఉంది?
ఎంత దూరం ఉందో కనిపిస్తలేదు, నీ వెనకాల ఏమో ఉంది.
నా వెనకాల ఉందా?
రైట్కి ఉందా లెఫ్ట్కి ఉందా?
రైట్కా లెఫ్ట్కా?
స్ట్రైట్ వచ్చి అట్లా వెనకాలకు వచ్చి రిటర్న్.
వస్తుంది. చూడు,
ఎక్కడ?
చెప్పు, రైట్కుందా లెఫ్ట్కుందా?
స్ట్రైట్
డోర్ క్లోజ్ చేశారా?
దాని దగ్గరకు వచ్చాక నన్ను ఆపు.
ఆ మెయిన్ డోర్ క్లోజ్ అయింది నాకు.
చూడు, ఎక్కడ?
కనపడతలేదన్నా, ఎటు పోయిండు?
అర్థం కదా, నేను డోర్ క్రాస్ చేసానా? ఆ మెయిన్ డోర్ క్రాస్ అయింది నాకు. ఇటు పోయిందా? అర్థం కదా. తొందరగా ఎట్లా పోయినాడు? త్వరగా కెమెరా తీసుకుని రా. ఇటు పోయిందా?
అర్థం కాలేదే,
ఎట్లా పోయాడు?
అర్థం కావడం పెట్టుకుంది. కనపడలేదు, కనపడలేదు. ఇక్కడ నుంచి ఒక లైట్ కనపడింది, ఎక్కువ కూడా కనపడలా.
ఇక్కడ కరెక్ట్గా ఇక్కడే.
ఇక్కడ ఎక్కువ కనపడలా, ఒక నీడ, ఒక నీడ అంతే.
ఇట్లా పోయినా? ఇట్లా పోయినా?
స్ట్రైట్గా నుంచి ఉన్నాడన్న. స్ట్రైట్గా నుంచి ఏ సైడ్కి వెళ్ళాడు కనబడలేదు. నువ్వు దగ్గరికి వచ్చేలో మాయమైపోయింది.
రికార్డ్ అయిందా?
ఇక్కడే.
అయింది అయింది, రికార్డింగ్ మొత్తం అయింది, ఆల్మోస్ట్ క్లియర్ అయింది. కాకపోతే ఏంటంటే అది ఒక నీడ మాదిరి, ఇట్లా నీడ మాదిరి పోతా ఉంది నల్లగా.
మనిషా దయ్యం?
మనిషే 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 పక్క
మనిషేనా? నువ్వు చూసినావా?
పక్కనే ఉన్నాను నేను.
పక్కనే ఉంటాడు. లేదు, మళ్ళీ మళ్ళీ ట్రై చేద్దాం ఇట్లా.
హలో, మమ్మల్ని ఎవరైనా గమనిస్తున్నారా? మళ్ళా నీకోసం వస్తాడు, నువ్వు మళ్ళీ ట్రై చేస్తావు. ఇప్పుడు రెడీగా ఏదో ఒకటి చేతిలో ఏమైనా ఉందా? చేతిలో ఏమైనా ఉందా?
చేతిలో మీటర్ ఉంది.
ఏ ఆడి చేతిలో
అది ఎంత ఏం కనపడతలేదన్నా. నువ్వు ఇగో ఇదంతా ఓకే, ఇటు కనపడుతుంది. ఇతల నుంచి అంత లేదు, ఈ మాదిరి కనిపించట్లా. ఆహా,
బయటికి పోయినా లోపలికి వచ్చా?
లోపలనే ఉన్నాడు.
ఒక చోట పెట్టు, ఇది బయటే ఉంది, డైరెక్ట్ చూడండి. నేను తీసుకొని వస్తాను. ఇప్పుడు మన లోపలనే ఉన్నాడని కన్ఫర్మ్ చేశారు కదా. రే తమ్ముడు, నైట్ వర్షన్ నువ్వు నాకు కామెంటరీ చేసేది రికార్డ్ అయిందా?
నేను చేసుకున్నాను దీంట్లోనా, వాడు ఆపేసినాడు.
ఫోన్ దీంట్లో ఎవడ ఆపేసినాడు?
ఏమన్నావు నువ్వు మొదటి?
గోపురం ఎందుకు ఇచ్చా?
నా దగ్గర రికార్డింగ్ ఉంది, నా దగ్గర రికార్డింగ్ ఉంది.
మీకు గోపురం ఎందుకు ఇచ్చా? ఎవడన్నా నమ్ముతాడా? ఫోన్ వీడియో రికార్డు ఉండిందా?
నైట్ వర్షన్
నైట్ వర్షన్ ఉంటే ముందు ఉంటుంది. మీ కామెంటరీలో ఎవరు రికార్డ్ చేసినాడు? ఎందుకు ఇచ్చినా గోపురం?
నేను అప్పుడే అడిగాను రికార్డ్ చేయాలా వద్దా అంటే ఆపే అన్నాడు.
సరిపోండి. ఇంత కష్టపడి వాడు ఒకవేళ దొరికినా కూడా ఇప్పుడు మనమే పట్టుకున్నాము, మనమే సెట్ చేసామన్నాను కదా. ఒకవేళ దొరికినా కూడా రెండు కెమెరాలు ఆన్ పెట్టండి అన్నాను కదా.
నాకు ఈ కెమెరాలో రికార్డింగ్ టైం పడుతుంది. ఈ 2 minutes అని వచ్చింది, ఏందబ్బా ఇది అని చూస్తున్నా. ఈ కంటి అంతసేపు నుంచి తిరిగాను, 2 minutes ఏనా అని. జాగ్రత్త, జాగ్రత్తగా ఉన్నాడు. ఏడున్నాడు?
తిప్పి చూస్తున్నాను.
కూల్ మైండ్గా పట్టుకోవాలనుకుంటే కాదు. రా తమ్ముడు, నువ్వు రా. రా. చూసినావా మనిషి? మనిషి దయ్యం.
ఏమో బ్లాక్ కలర్ షాడో కనబడింది అంతే నాకు. Black colour shadow.
బయటికి పోయినా లోపలికి వచ్చా, బయటికి పోయినా లోపలికి వచ్చా.
ఆహా, అక్కడ ఉన్నావు కదన్నా నువ్వు, ఆ ప్లేస్ నుంచి అలా నుంచి అక్కడి నుంచి మాయమయ్యాడు అంతే.
బయట పోయే ఛాన్స్ లేదు. వాళ్ళు ఒకవేళ పోతే రా రా. చూపి. మీరు చెప్పినట్టు ఎవరో వచ్చి పోతే చెట్లలో సౌండ్ రావాలా, లేదంటే లోపల ఉండాలి. ఈ పైకి ఏముంది?
పైనుంచి కెమెరా ఆఫ్ చేస్తాం కానీ పైనుంచి ఏ పడేయి మీద.
సరే మీరు వెళ్ళిపోండి, మీరు బండి కాడికి వెళ్ళి అని ఉన్నారు కదా, బండిలో ఉంటావు కదా ఈరోజు.
నేను ఒక్కనేనా? నేను ఒక్కనే ఎలా ఉన్నానే?
లైట్ తీసుకెళ్ళు, నేను నైట్ వర్షన్ చాలు నాకు. ఏ ఈసారి వాడి సైకో వినేదానికోసం కాదు, రియల్గా చెప్తాను. రా తమ్ముడు, మీరు బండి కాడికి వెళ్ళిపోండి.
అలాంటప్పుడు రావడం ఎందుకు?
నువ్వు ఒక్కడే వద్దని మళ్ళీ ఏమన్నా
నువ్వు ఒక్కడే వద్దనే కదా చేసేది.
ఇప్పుడు మనిషే కదా ఉండేది, దయ్యం అయితే భయం కదా మీకు.
ఏమో ఎవరన్నా క్లారిటీ లేదు కదా, నేను
ఇప్పుడు వస్తే ఏం చేస్తావు? నన్ను కాపాడతావా?
దుమ్ములు లేపేస్తాను.
అబ్బా నేను లేపేస్తా.
ఇద్దరు ఉంటేనే మా మామ ఉన్నాడు కాబట్టి పర్లేదు.
రాజా, సైకో రాజా, డిక్లేర్ కాలేకుంది. నువ్వు సైకోవా దయ్యమా? జనాలేమో దయ్యాలు దయ్యాలు అంటారు, అందుకే నిన్ను క్లియర్ చేద్దామని వచ్చా. నీ పైన ఇంట్రెస్ట్ కాదు, ఈ బ్లడ్ కాదంట.
అన్నయ్య
మీరు ఆడే ఉండు.
మీరు నన్ను వదిలేసిపోవాల్సిన అవసరం లేదు. మీరు పక్కన ఉండండి, నేను కాసేపు చూస్తా. యాక్చువల్లీ ఈ సీన్ని నేను ఇప్పుడు కాదు, చాలా లేట్గా చూశాను. కానీ మీకు ముందే ఎందుకు చూపిస్తున్నానంటే వీడియో మీకు నీట్గా అర్థం అవ్వాలని. ఈ సీన్ని బాగా మీరు గుర్తుపెట్టుకోండి. ఉంది
వాడి చేతిలో ఏమో ఉంది
నీకు అంత దగ్గరలో నేను వదిలేసి వెళ్ళిపోయాడా?
అన్నా. ఒకసారి ఇక్కడ కెమెరా అంతా చూదురా
ఉండు, కెమెరాలో ఎందుకు లైవ్లో ఉన్నాడు కదా చూసు.
అన్నా. కామెడీ కాదన్నా, నిజంగానే. నువ్వు ఆఫ్ చేసి రిమైండ్ చేసి చూడు.
ఈడేమో సొరంగాలు ఉంటాయా? ఈడనే ఉంటాడు కదా రా. ఒరే వాడు ఎంత సన్నంగా ఉన్నాడు, ఎంతలా ఉన్నాడు? దీంట్లో పడతాడా? దాంట్లో పడతాడా?
వాడు ఏమన్నా జాకి నా బొక్కలో దూరిపోవడానికి
వాడు పడతా అనేవాడు నేను నమ్మను, ఎందుకంటే ఇదంతా బూచి, ఇదంతా బూచి. పడుకో, రిలాక్స్. అది నెట్వర్క్ సరిగ్గా లేనప్పుడు వైఫై అలా చూపిస్తుంది మనుషుల్లాగా. ఏమో ఉందిరా సంబంధించి.
అన్నీ మన వచ్చినట్టు ఎలా వచ్చింది?
ఇప్పుడు నా దగ్గర ప్లాన్ 3 ఉంది, కానీ ప్లాన్ ఏ ప్లాన్ బి ఫైల్ ప్లాన్ 3 నా దగ్గర ఉంది. మీరు నాకు జస్ట్ ఒక 1 అవర్ వదిలేయండి, ఆడతాను, డీల్ చేసుకుంటా. ఎవడో
కాదు బ్రో, నువ్వు చూసినావు, నువ్వు ఎడిటింగ్ చేసుకునేటప్పుడు నేను చూసావు కదా మొత్తము. నువ్వు అటు పోయి నువ్వు ఇంత లాంగ్లో చూపిస్తున్నావు కాబట్టి ఇంతవరకు క్లారిటీ ఉంది. ఆ తర్వాత క్లారిటీ లేదు. ఒక బ్లాక్ షాడో, ఒక నల్ల షాడో ఇట్లా పోయినట్టు బాగా క్లారిటీ కనబడుతుంది.
ఓ పని చేద్దాం.
ఇంకోటి ఆ రూమ్ దగ్గర ఉన్నప్పుడు కూడా ఇట్లా ఇట్లా వెళ్ళింది చూసిన.
సరే సరే, ఓ పని చేద్దాం. ఇప్పుడు నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, మీరిద్దరు వాడి తోడుగా నువ్వు ఉండు, నేను నైట్ వర్షన్ పెట్టుకొని పోతా. కరెక్ట్గా
నా తోడు నువ్వు ఉంటావా? నాకు తోడు నువ్వు ఉంటావా?
నేను కరెక్ట్గా 15 నిమిషాలు రాలేకపోయినా అనుకో, వచ్చేయండి లోపలికి. మీరు బండి కాడల్లో
ఎందుకు రిస్క్? నేను చెప్పేది నువ్వు.
రిస్క్ వద్దనే
ఆడు
ఏం మనోడు నీకు నీ అల్లుడు తోడుగా.
నాకు తోడు గురించి కాదు నేను అనేది.
నాకా ఏం కాదులే, కానీ ఓ పని చేయండి.
వద్దులే, నేను చెప్పేది నువ్వు
ఏహే, నేను చెప్పేది మీరు వింటారా, మీరు చెప్పేది నేను?
నువ్వే అయినా మేమే అయినాలి కానీ ఒక్కని వద్దులే బ్రో.
ఏం కాదు, కూర్చోండి
అనే ఎందుకనే మళ్ళీ రిస్క్ అయిపోతుంది.
మీరు.
కూర్చో ఇటు ఇటు ఇటు.
ఏం కాదు.
ఏంది
ఇదేంది అప్పల పుట్టమా?
తప్పల
తీ.
ఓ ఏమన్నా
ఏ ఏదలే ఎక్కువ పండ్ల కూర్చో బీగాలు ఇస్తా. ఒకవేళ నేను రాకుంటే 15 నిమిషాలు రాండి, నైట్ వర్షం నుంచి. సరే, ఈ రూట్లోంచి పోతా నేను, అటు వచ్చిన రూట్ లేకుండా ఇట్లే దూకుతా, ఓకేనా?
ఫోన్పే ఉందా? ఫోన్పే ఫోన్, ఫోన్పే ఫోన్ ఏది?
ఏంది ఫోన్పే ఫోన్లు అన్ని ఫోన్లు ఉన్నాయి,
ఓకే.
ఓకేనా?
జాగ్రత్త.
నువ్వు బండ్లో కూర్చోండి, ఫోన్ చేయొద్దు, రికార్డింగ్ అవుతా ఉంటుంది. ఓకే, 15 నిమిషాలు 20 నిమిషాలు చూడండి, బాగా అంటే ఒక అర్ధ గంట చూడండి, అప్పుడు రాకపోతే రండి, ఓకేనా?
సో గైస్, మీకు అర్థమవుతుంటుంది మళ్ళీ ఈ గోడ దుంకి ఇటువైపు నుంచి ఎందుకు వెళ్తున్నానని. మేము వచ్చిన వైపు ఒకటి, అతను మమ్మల్ని అబ్జర్వ్ చేసింటే కన్నా బ్యాక్ సైడ్ నుంచి అబ్జర్వ్ చేసింటాడు, ఇటు నుంచి వస్తామని అసలు ఊహించుకోడు. అండ్ నేను మొబైల్లో అతను చెప్పాడు కదా మన ప్రతాప్, ఒకసారి నువ్వు రివైండ్ చేసి చూడన్నా అని. నేను మొబైల్లో చూసినప్పుడు అది కనిపించింది నాకు షాడో అని. మీకేమైనా అనిపిస్తుందేమో, నాకైతే షాడో అనిపించలేదు, ఎవడో ఉన్నాడు అనిపించింది. సో ఎందుకు వీళ్ళని రిస్క్లో వేయాలని చెప్పేసి సోలోగా వెళ్తాను. అండ్ వీళ్ళు ఫోన్లో మానిటర్ గినిటర్ ఏమొద్దు, డైరెక్ట్ పెద్దరాడు ఒకటే అటాక్, వాడు దొరకాలని చెప్పేసి నా ఈ ప్రయత్నం.
గైస్ ఇప్పుడు ఒక్క నిమిషం. Psycho with ontari vihari.
యాక్చువల్లీ వాడిని అప్పుడే క్యాచ్ చేసింది వీళ్ళు. ఈ ఫోన్ దగ్గర పెట్టుకొని షూట్ చేయడం కొంచెం ఈజీనే, చప్పుడు వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆడికి చీకటే, మనకు చీకటే. హలో చిట్టి బాబు, ఉన్నావేంట్రా? ఉంటే వచ్చేమ్మా, టైం చాలా లేట్ అయింది. రేపు మళ్ళీ ఆదివారం, మా వాళ్ళు ఒప్పుకోరు, కనీసం ట్రైలర్ అన్నా పెట్టాలి. Night water.
సో గైస్, మనం కెమెరా ఇక్కడ స్టేబుల్గా పెట్టి కాసేపు వెయిట్ చేస్తాను. ఇంకా ఇది నా <laughs> చివరి ప్రయత్నం. అంటే ఓపిక కొంచెం ఇది డిసప్పాయింట్ అయింది, మన వాళ్ళు కొంచెం రికార్డ్ చేయలేదు అండ్ ఇదిగా ఉంది. సో రేపు కూడా మళ్ళీ ట్రై చేయొచ్చు. ఇప్పటికి 2-3 అవర్స్ అయితే ఇక్కడే ఉన్నాను. ఇక్కడ మనుషులు ఉన్నారని తెలిసి వాడు బయటికి కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు. బట్ ఒక 5 మినిట్స్ అయినా వెయిట్ చేస్తాను, ఆ తర్వాత వెళ్ళిపోదాం. ఇక్కడ పెడదామా కెమెరా? రెడీ. అంటే ఎవరో పోయినట్టు అనిపించింది కదా. చుట్టూ అడవి.
సో గాయస్ ఇంకా మీరు చూసే ఉంటారు. ఇంకా ఈ నుంచి లైట్ అయితే ఆన్ చేసుకొని వెళ్ళాలి. ఇంకా నా ఓపిక కూడా అయిపోయింది. అతనికి కూడా ఇన్ఫర్మేషన్ ఎవరన్నా ఉండే వాళ్ళు ఉంటే కన్నా అతనికి ఇన్ఫర్మేషన్ కూడా వెళ్ళిపోయింది, ఇక్కడ జనాలు వచ్చారు వాడి కోసం అని చెప్పేసి. సో ఇప్పుడైతే ఉండడు, కొంచెం గ్యాప్ ఇచ్చి వద్దాం, ఎందుకంటే పట్టుకోకుంటే నాకు <laughs> నిద్ర రాదు. సో ఓకేనా. అండ్ తమ్ముడు నువ్వు ఇక్కడ ఉంటే ఒకటి ఇక్కడ నుంచి మకాం మార్చేయి, లేదంటే కన్నా నేను మళ్ళీ వస్తా ఏమో, ఇంకా వచ్చాడు పోయాడు ఇంకా రావట్లే అనుకోవద్దు. Let's jute.